ఈరోజు సెప్టెంబర్ తొమ్మిది ప్రజాకవి కాళోజి నారాయణరావు గారి జన్మదినోత్సవం. దీన్నే తెలంగాణ భాషా దినోత్సవంగా కూడా మన ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఆయన అన్ని భాషలు నేర్చుకున్నప్పటికీ కూడా మన మాతృభాష మీదతోటే మాట్లాడాలి అని ఘోషించినటువంటి ప్రజాకవి. తెలుగు వచ్చినప్పటికి కూడా తెలుగు మాట్లాడకుండా ఇతర భాషలను మాట్లాడే మాట్లాడేవారిని తిడుతూ ఈ విధంగా ఆయన కవిత రాశారు. తెలుగు బిడ్డవు రోరి తెలుగు మాట్లాడుటకు సంకోచపడి ఎదవు సంగతేమిటిరా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబురాదంచు సకిలించు ఆంధ్రుడా చవవెందుకురా. తెలుగు బిడ్డవు రోరి తెలుగు మాట్లాడుటకు సంకోచపడి ఎదవు సంగతేమిటిరా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబురాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అన్నాడు. నీవు తెలుగు బిడ్డవు, తెలుగువాడికి పుట్టావు, తెలుగు మాట్లాడుటకు పుట్టావు, సం తెలుగు మాట్లాడడం కోసం సంకోచపడతావెందుకు, సందేహపడతావెందుకు, చిన్నతనంగా ఎందుకు బాధిస్తావు భా భావిస్తావు, నీ సంగతి ఏమిటిరా? అన్య భాషలు నేర్చి ఇతర భాషలు నేర్చుకో, తప్పులేదు, కానీ ఆంధ్రంబు రాదంచు, మా వాడికి ఇంగ్లీష్ బాగా వచ్చు, తెలుగు రాదు అని ఈరోజు తల్లిదండ్రులు చెప్పడం ఒక ఫ్యాషన్గా మారింది. అలాంటి వాడా సకలి సకిలించు ఆంధ్రుడా, నాకు ఇతర భాషలు మాత్రమే బాగా వచ్చు, ఆంధ్రం రాదని సకిలించడము అంటే గుర్రాలు గాడిదలు సకిలిస్తాయి, ఆంధ్రుడా చావవెందుకురా అని జంతువులతో పోల్చాడు. కాబట్టి మన మనదైన మాతృభాష తెలుగును చక్కగా మాట్లాడుదాం. తెలుగు రాని వారితో మాత్రమే ఆంధ్రంలో ఇతర భాషల్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మన పిల్లలకు తెలుగును నేర్పించే ప్రయత్నం చేద్దాం. అలాంటి కవులు తమ జీవితాన్ని మొత్తము భాషా సంస్కృతి వ్యాపారం కోసం వ్యాపనం కోసం కృషి చేశారు. సబ్స్క్రైబ్ ఆచార్య.